హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ అండ్ యాక్ట్రెస్ స్వప్న చౌదరి అమ్మినేని. నా చేతిలో చూస్తున్నారు కదా, మనకి ఇష్టమైన ఫుడ్ కావాలి అంటే ఎమ్మి ఎమ్మి కొంచెం స్పైసీ ఫుడ్ చాలా మంది కోరుకుంటారు. మన ఇండియన్స్ అంటేనే స్పైసీ, స్పైసీ అంటేనే ఇండియన్స్. సో ఇలాంటి మంచి కల్తీ లేని కారం కావాలి అని అంటే, అసలు కారం అనగానే మనకి గుంటూరు కారం, గుంటూరు మిర్చి గుర్తొస్తుంది. కానీ ఆంధ్ర అనగానే మనకి మాత్రం ఈ కూర కారం గుర్తొస్తుంది. ఇది చాలా న్యాచురల్గా పండించి చాలా న్యాచురల్ ప్రాసెస్ తోటి మన అందరికీ చాలా టేస్టీ కారంని తయారు చేయబడుతుంది. The one and only care of address Rythu Rajendra agro farm. ఇది రైతు బుట్ట అనే ఒక మనకి ప్యాకేజ్లో కూడా దొరుకుతుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో, మనకి బయట మార్కెట్లో చూసుకున్న దానికంటే ఫిఫ్టీ పర్సెంట్ చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి అన్నీ కూడా దొరుకుతాయి. నిత్యావసర వస్తువులు అన్నీ కూడా దొరుకుతాయి. బియ్యం దగ్గర నుంచి, చిరుధాన్యాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి. అండ్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే సరి అయిన కేర్ ఆఫ్ అడ్రస్ ఒకే ఒక అడ్డ, రైతు రాజేంద్ర ఆగ్రో ఫామ్. సో మన ఫౌండర్ చైర్మన్ గారు రైతు.